Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ EAPCET కౌన్సెలింగ్ కావాల్సిన certificates. ఓకే, నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారో అవి వాటి గురించే. ఇప్పుడు నా నాలెడ్జ్ ఏం యూజ్ చేయట్లేదండి, వేరే నాలెడ్జ్ ఏం యూజ్ చేయట్లేదు. నోటిఫికేషన్లో వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనం తీసుకొని వెళ్ళాలి. నోటిఫికేషన్లు ఇచ్చిన సర్టిఫికేట్ ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి, ఓకేనా? దాంట్లో లేనిది ఏం అడగారు, మీరు ఏం టెన్షన్ పడకండి, ఓకేనా? సో ఇది certificates లాస్ట్ వరకు చూసుకోండి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినాక మనం ఆర్ఓసి అని రిసీట్ ఆఫ్ certificates తీసుకోవాలి ఖచ్చితంగా, అది మర్చిపోవద్దు. మనకు యూజర్ నేమ్ పాస్వర్డ్ మన మొబైల్ నెంబర్కే వస్తుంది. ఓకే, ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మొబైల్ నెంబరు వాడేది ఇవ్వండి, యూజ్ చేసేది. అకౌంటు పేమెంట్ చేసేది కూడా మీరు యూజ్ చేసే అకౌంట్ నుండి పేమెంట్ చేయండి, వేరే వాళ్ళది ఇవ్వకండి, మీ సేవ వాళ్ళది, ఓకేనా? మెయిల్ ఐడి మీది యూజ్ చేసేది ఇవ్వండి, మెయిల్ ఐడి దాంట్లో. ఓకే, సో ఈ జాగ్రత్తలు మీకు చెప్తానండి. నేను డీటెయిల్డ్ నోటిఫికేషన్ నుండి తీసుకొని చెప్తున్నా. ఓకే, సో ఇది నోటిఫికేషన్ నుండే 2025 tgeapcet- 2025 notification నుండి కావాల్సిన certificates ఏమేమో మీరు ఒక నోట్స్ పెట్టండి. మీ డీటెయిల్స్ అన్నీ, hall ticket number, registration number, ఓకేనా, మీ నేము, క్యాస్ట్, ఆ డీటెయిల్స్ స్పెల్లింగ్స్ కూడా క్లియర్గా రాసుకోండి. వెబ్ ఆప్షన్స్ కూడా అదే నోట్స్లు రాసుకోండి. ఓకే, అన్ని ప్రతి డీటెయిల్స్ ఒక నోట్స్లు రాసుకోండి కాలేజీలో జాయిన్ అయినంత వరకు, ఓకేనా? సో ఇప్పుడు వన్ బై వన్ ఈ నోటిఫికేషన్ ఇది ఆల్రెడీ చెప్పానండి మీకు. ఆ డేట్స్ 28కి స్టార్ట్ అవుతుంది, first phase, second phase, okay, final phase, ఇవి చెప్పాను ఆల్రెడీ. ఓకే, ఫైనల్ ఫేజ్కి 11 to 13 వరకు రిపోర్ట్ చేయాలి, ఈ పాయింట్స్ అన్నీ చెప్పాను. ఓకే, స్పాట్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది అని, ఓకే, స్లైడింగ్ కన్వీనర్, ఇవన్నీ చెప్పాను ఆల్రెడీ. మీకు ఇక్కడ నుంచి certificate start, certificate verification one by one రాసుకోండి మంచిగా నోట్స్లో. First, candidate presence is mandatory for certificate verification. Certificate verification candidate ఉండాలి. మీ పేరెంట్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ వెళ్ళి మా అబ్బాయికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి రావట్లేదు అన్న కన్సిడర్ చేయాలి. Candidate must. As per the schedule slot booking date and time help line center. Slot booking ఎలా చేసుకోవాలి, హెల్ప్ లైన్ సెంటర్స్ ఏమేమి ఉన్నాయి, district wise help line centers అన్నీ చెప్పాను మీకు ఆల్రెడీ, వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. Okay, certificates to be produced by the candidate at the time of certificate verification ఏమేం చేయాలో చెప్తారు. ఇక్కడ ఆల్ ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి first. All originals important, all originals and 2 sets xerox.
2 sets xerox తీసుకుని వెళ్ళాలి. ఇది వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు, మీ ఒరిజినల్ చూస్తారు, జిరాక్స్ సెట్ తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు. చాలా చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది ఇది. ఏమేమి చెప్తున్నానో చూడండి, 1 by 1 రాసుకోండి. First tgeapcet rank card download చేసి పెట్టుకోండి, మంచిగా మెయిల్లో పెట్టుకోండి, సింగిల్ సింగిల్గా స్కాన్ చేసి ఒరిజినల్ తీసుకోండి, print. Next hall ticket, tgeapcet hall ticket. Okay, Aadhaar card, ఇది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి. ఇంకా ఎప్పుడో 5th క్లాస్లో దిగింది తీసుకోకుండా అప్డేట్ చేసుకోండి. ఈ వెరిఫైడ్ అని వస్తుంది. ఆధార్ కార్డులో నేమ్స్ కరెక్ట్ ఉందా లేదో చూసుకోండి 10th క్లాస్లో ఆధార్ కార్డులో, ఎందుకంటే వాళ్ళు చూసి ఇది కరెక్ట్ లేదు చేంజ్ చేసుకురాపోండి అని సింపుల్గా చెప్పేస్తారు. ఓకే, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి. Next SSC or equivalent, SSC memo, marks memo. Next intermediate memo, సింపుల్గా intermediate or its equivalent memo, intermediate. Next 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు study certificates. Sir study certificates అంటే 6th to 7th ఒకటి, 7th to 8th ఒకటి ఉంటుందా, లేదా 6th to 12th ఒకటే ఉంటుందా అని కన్ఫ్యూజ్ కాకండి. మీరు 6th నుంచి 10th వరకు ఒకే స్కూల్ చదివారు అనుకోండి, 6th to 10th ఒకటే సర్టిఫికేట్ వస్తుంది, చిన్న సర్టిఫికేట్స్, బోనోఫైడ్ సర్టిఫికేట్ అనొచ్చు, కండక్ట్ సర్టిఫికేట్ అనొచ్చు, స్టడీ సర్టిఫికేట్ అనొచ్చు, ఏదైనా అనండి, స్టడీ certificates. ఓకే, మీరు ఒకే స్కూల్లో 6th to 10th చదివితే ఒకటే సర్టిఫికేట్ ఇస్తారు. ఓకే, ఓకేనా. 10th 11th 12th ఒక కాలేజీలో చదివితే ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఓకే, అది ఏ స్కూల్లో చదివినామని తెలుసుకోవడానికి అంతే. ఒకటే సర్టిఫికేట్ ఉన్నా టెన్షన్ పడకండి. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, టీసీ, ఇది ఇంటర్ కాలేజ్ నుంచి వస్తుంటే మనకి ఇస్తారనమాట. ఓకే, ఈ ఇంజనీరింగ్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఓకే పలానా కాలేజ్ నుంచి ట్రాన్స్ఫర్ ఇక్కడికి వస్తున్నాడు అని. మీ దగ్గర ఒకటే టీసీ ఉంటుంది, 10th class ఉండదు. 10th class original మీరు ఇంటర్ కాలేజ్లో సబ్మిట్ చేసి ఉంటారు TC. Next income certificate issued after January 1, 2025 తర్వాతనే, after 01/01/2025 by competent authority. Sir మీరు ఇలా ఆర్గ్యూ చేస్తారు, ఎలా అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ 1 year validity అనుకోండి, లేదా 6 months validity. దీనికంటే ముందే ఉంది కదా సార్, డిసెంబర్లో తీసిన, నేను డిసెంబర్లో తీస్తే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు ఉంటుంది కదా సార్. ఇలా కన్ఫ్యూజ్ చేసుకోకండి. ఓకే, మీరు 1కి మీ రీజన్స్ ఏమన్నా ఉండని, ఓకే జనవరి 1 తర్వాత తీసిందే యాక్సెప్ట్ చేస్తారు. EWS income and asset certificate issued by the tahsildar, valid for the year, 1 year validity ఉన్న తహసీల్దార్ ద్వారానే తీసుకోవాలి. ఆ నెంబర్ నుంచి క్రాస్ చెక్ చేసుకుంటారు, వెరీ క్లియర్గా చెప్తున్నా, ఇది రిజర్వేషన్స్. నెక్స్ట్ 2025-26 అది EWS. Next caste certificate.
Caste certificate issued by the competent authority if applicable. మీకు SC, ST, BCA caste certificate అవన్నీ. ఓకే, ఇప్పుడు బీసీఏ క్లాసిఫికేషన్ సర్టిఫికేట్ ఇంకా రాలేదు అని అంటున్నారు చాలామంది. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని వెళ్ళండి. ఓకే, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకసారి ఎంఆర్ఓ దగ్గర ఎంక్వైరీ చేయండి. సార్ సబ్ క్లాసిఫికేషన్స్ ఏబీసీ అలా ఉన్నాయి కదా సార్, ఆ సర్టిఫికేట్ మాకు ఇవ్వండి, లేదా మేము ఇవ్వలేకపోతున్నాము అని మీరు చెప్పండి అని అటువంటిది చూసుకోండి ఒకసారి, ఎందుకంటే ఈసారి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు అది. Next, residence certificate of the candidate for a period of 7 years preceding to qualifying examination in case where the candidate has no institutionalized education. మీరు కండక్ట్ సర్టిఫికేట్ ఎనఫ్ ఏది ఈ లోకల్ స్టేట్ గురించి. అట్లా అలా లేకుంటే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకురండి. 7 years period. Okay, qualifying examination కోసం 7 years ఇక్కడనే ఉన్నట్లు మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకురండి అంటున్నారు ఒకటి. Next, in respect of non local candidates, non local క్యాండిడేట్స్కి in order to consider them for allotment order unreserved seats the following certificates need to be submitted. ఇదేంటి సార్ నాన్ లోకల్ సర్టిఫికేట్ అంటే కొద్దిమంది ఈ స్టేట్ కాదు కానీ వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు, అటువంటి వాళ్ళ జాబ్ పర్పస్లో. చూడండి, residence certificate issued through మీ సేవ, వాళ్ళకి మీ సేవ నుంచి వస్తుంది. Candidate who has resided in the state for total period of 10 years excluding periods of study outside the state. Okay, excluding period of study outside the state, అది కాకుండా or either of whose parents have resided in the state for a total period of 10 years excluding periods of employment outside the state. ఇటువంటి సిచ్యువేషన్లో మీరు ఏం చేయాలి అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొని అది మీ సేవ ద్వారానే వస్తుంది. వీళ్ళు చెప్తున్నారు కదా తెలంగాణలో ఉంటారు, వేరే ఈ స్టేట్ కాదు కానీ తెలంగాణలో ఉంటున్నారు అనుకోండి. Or ORR employer certificate, candidate who are children of parent who are in the employment of the state, ఈ స్టేట్లో ఎంప్లాయ్మెంట్ are central government, కొద్దిమంది central government job point of view ఇక్కడ వచ్చి ఉంటారు చూడండి అట. అలా public sector, corporations, local bodies, universities and other similar quasi public institutions within the state at the time of applying tseapcet- 2025 examination and ఇటువంటి వాళ్ళు ఎంప్లాయర్ సర్టిఫికేట్ చూపించాలి, ఎంప్లాయర్ సర్టిఫికేట్ చూపించాలి. నెక్స్ట్ ఎంప్లాయర్ సర్టిఫికేట్ ఇంకొకటి or ORR, candidates who are spouses of this in the employment of the state or central government, public sector, corporations, local bodies, universities and educational institutions recognized by the government of a university or other competent authority and similar other quasi government institution within the state. ఇక్కడ వేరే స్టేట్ వాళ్ళు ఎవరైనా జాబ్ చేస్తుంటే ఆ సర్టిఫికేట్ చూపించాలి అని చెప్తున్నారు. Next minorities, SSC TC containing minority status or certificate from the head master of the certificate issued from competent authority as per GO RT number 323 revenue services to department dated. Minority certificate కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. Okay, next certificates to be produced by the physically challenged, CAP, NCC, sports, okay, special category and Anglo Indian. ఈ certificates ఎలా ఇవ్వాలి సార్ అంటే all original certificates and 3 sets of xerox copies of the following. వీళ్ళకు అన్ని ఒరిజినల్ ఇవ్వాలి, 3 సెట్స్ ఇవ్వాలి జిరాక్స్ కాపీస్. పిహెచ్సి వాళ్ళకి ఎవరు ఇస్తారు సార్ అంటే certificate issued by district medical board for department, certificate issued by district medical board for the disabilities as mentioned in GOMS number 2 higher education department dated 28/1/2025. Candidates within 40% and above disability are only eligible. 40% above ఉండాలి డిజబిలిటీ, వాళ్ళు ఇస్తారు. ఎవరు? డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు వాళ్ళు. నెక్స్ట్ క్యాప్ సర్టిఫికేట్ అంటే ఏం సార్ అంటే children of armed forces personnel. Okay, ఈ బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఓకే, ఈ పర్సన్స్ ఉంటాయి కదా, 2% ఉంటుంది, ఉంటే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి, చాలా తక్కువ ఉంటుంది ఈ నెంబర్ క్యాప్ది. Children of armed forces cap 2% ఉంటే for the children of armed person, that is ex service man, defence personnel including the children of border security force BSF, Central Reserve Police Force CRPF who are domiciled in Telangana state. వాళ్ళు తెలంగాణ స్టేట్ అయ్యి ఉండాలి. అంటే సార్ ఎలా గుర్తుపడతారు వేరే స్టేట్ తెలంగాణ స్టేట్ అయిందని ఎలా చెప్తాము అంటే ఆ persons based on permanent address home town declared by them while joining the service and recorded service register. వాళ్ళ సర్వీస్ రిజిస్టర్లా నేను తెలంగాణ స్టేట్, నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్, నేను పంజాబ్, నేను ఇలా రాస్తారు కదా, దాన్ని బట్టి చెప్తారనమాట. ఓకే, క్యాప్ సర్టిఫికేట్ అంటే ఆర్మీ పర్సన్ తెలంగాణ స్టేట్ అయి ఉండాలి. Next the ex service man have to produce. Ex service man ఏం ప్రొడ్యూస్ చేయాలి అంటే క్యాప్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి. ఎవరు ఇస్తారు అంటే issued by respective regional Sainik welfare officer as per appendix A. Sainik officer ఇస్తాడు. Okay, with supporting documents to establish the permanent address home town declared by ex service man while joining the service and recorded in the service register. వీళ్ళు సర్వీస్ రిజిస్టర్లో రాసి ఉండాలి. సర్వీస్ రిజిస్టర్లో వేరేది రాసి, వేరే స్టేట్ రాసి ఉంటే కన్సిడర్ చేయరు. నెక్స్ట్ Serving defence personnel including CRPF and BSF personnel should submit a CAP certificate ఇవ్వాలి. ఇది ఎవరు ఇస్తారు అంటే issued by unit commanding officer not less than the rank of colonel equivalent in Navy and Air Force commanded in CRPF BSF as per Appendix B. మంచి ఆఫీసర్ అంటే not less than the rank of colonel, colonel కన్నా తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు కాదు, మీ వాళ్ళే హయ్యర్ ఆఫీసర్సే ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఓకే, ఇది కూడా వాళ్ళు చూస్తారు సర్వీస్ రిజిస్టర్లో చూసి ఓకే ఈ పర్సన్ తెలంగాణ అని చెప్తాడు. నెక్స్ట్ the retired CRPF, ఇదేమో సర్వింగ్, ఇదేమో retired CRPF and BSF personnel have to produce CAP certificate. ఇదెవరు ఇస్తారు అంటే issued by their respective competent authority as per Appendix A along with supporting documents. వాళ్ళ కాంపిటెంట్ అథారిటీ వాళ్ళు ఒక సర్టిఫికేట్ తీసుకురావాలి. వీళ్ళు రిటైర్ అయ్యి ఉంటారు కదా, వెళ్ళి వాళ్ళ సర్టిఫికేట్ తీసుకురావాలి ఈ తెలంగాణ స్టేట్కి ఆర్మీ పర్సన్ అని చెప్పేసి. Okay, home town declared joining order చూడండి, అన్నిట్లల్లా జాయిన్ అయ్యేటప్పుడు సర్వీస్ రిజిస్టర్లో ఏం రాసి ఉంటారో దాన్ని బేస్ చేసుకుని ఇస్తారు. Okay, next NCC National Cadets Corps certificate issued by competent authorities. Competent authorities వీళ్ళకి తెలుస్తుంది క్లియర్గా ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు అని. Sports certificate, sports achievements testimonials along with the form 1, 2, 3 and 4 duly certificate attested చేయించాలి sports certificate by the concerned state sports associations recognized by Sports Authority of Telangana SATG నుండి రికగ్నైజ్ అయ్యి ఉంటుంది. దాని నుంచి మనము అటెస్టేషన్ చేసి తీసుకురావాలి. Which are categorized according to level of the championships as laid down in GOMS number 2, Youth Advancement, Tourism and Culture Sports Department dated 22/9/2020, which are essential during scrutiny. Okay, ఈ స్పోర్ట్స్ అథారిటీ నుండి మీరు సర్టిఫికేట్ తీసుకురావాలి అని చెప్తున్నారు అనమాట. ఆంగ్లో ఇండియన్ ఇది ఎవరు ఇస్తారు సార్ అంటే Anglo Indian certificate issued by tahsildar of their place residence ఇవి ఇస్తారు. Next the information related to all special category, PHC కానీ, క్యాబ్ కానీ, ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, వీళ్లకు హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి కదా, ఈ help line centers are available under hyper link special category ఇక్కడ ఇచ్చారు చూడండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో ఇచ్చాడు. https://tgeapcet.nic.in అని ఉంది. దీంట్లో చూడండి https://tgeapcet.nic.in, దీంట్లో ఒక్కసారి చూడండి వెబ్సైట్లో అంటున్నారు. Next schedule for special categories, ఏది ఆంగ్లో ఇండియన్స్ వీళ్ళందరికీ ఎక్కడ సార్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ మాసబ్ ట్యాంక్ దగ్గర ఉంటుంది అని చెప్తున్నారు, తక్కువనే ఉంటారు. ఓకే, ఈ అడ్రస్కి వెళ్ళాలి. దీని గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను. 1 to 3 ఏమో స్పోర్ట్స్ క్యాబ్, 4 to 7 ఏమో ఎన్సీసీ, 8th రోజు ఏమో జూలై, ఇదంతా July physical challenged Anglo Indian. Physical challenged ఏమో మధ్యాహ్నం 12:30 వరకే చూడండి, డే మొత్తం ఉండదు. ఆంగ్లో ఇండియన్ ఏమో 5:30 to 6 వరకే. దీని తర్వాత very very important special categories, that is PHC, CAP, NCC, sports, Anglo Indian certificate shall be verified during first phase of counselling only on scheduled date and time. No further certificate verification. Time ప్రకారమే మీరు వెళ్ళండి. Special categories after schedule no certificate verification for special categories in second phase and final phase. స్పెషల్గా సెకండ్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ చెయ్యరు, వేరే వాళ్ళకి చేస్తారు కానీ వీళ్ళకి మాత్రం ముందే చేస్తారు. చాలా ఇంపార్టెంట్ ఈ కేటగిరీస్ ఉన్న వాళ్ళు. No certificate verification for special categories in second phase and final phase. Second phase final ఫేజ్లో చెయ్యరు, కానీ నార్మల్గా ఓబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అవి పాసిబిలిటీ ఉంటుంది. Allotment for NCC sports categories will be made in the subsequent phases only after due to verification from the concerned authorities. ఈ కేటగిరీ ఉన్న వాళ్ళంతా ముందే కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్, ఆఫ్టర్ వెరిఫికేషన్ అయిపోయింది, ఏమేమి ఒరిజినల్ certificates అయిపోయింది, వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. Receipt of certificates will be issued to the candidate duly signed by chief verification officer. ఇది తీసుకోవాలి, ఆర్ఓసి మీరు తీసుకోవాలి, మాది అయిపోయింది అని వాళ్ళు వీళ్ళది చేశామని ఇస్తారు. చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్ఓసి తీసుకోవాలి అంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందని వెరిఫికేషన్ ఆఫీసర్ ఇస్తాడు. Parents should check the details printed on ROC. దాని మీద ప్రింట్ చేస్తారు ఏమేమి సర్టిఫికేట్ వెరిఫై అయిపోయింది అని. Okay, if correction required immediately contact chief verification officer. Okay, rectification. దీని తర్వాత ఏమవుతుంది అంటే immediately after certificate verification the login ID will be sent to your mobile number. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, మొబైల్ నెంబర్కి Login Id వచ్చేస్తుంది మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. If not received collect login ID, మీకు రాలేదు అనుకుందాం, అంత పర్ఫెక్ట్ ఉంది కానీ రాలేదు అనుకుంటే ఇమ్మీడియట్గా మీరు బిఫోర్ లీవింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి note down the login ID received and do not disclose to anyone. మీరు అది నోట్ చేసుకోండి, ఆన్నే ఉండండి, మొబైల్ వచ్చినంత వరకు అక్కడనే ఉండండి. వెరిఫికేషన్ తర్వాత రాలేదంటే వాళ్ళని అడగండి, నా మొబైల్కి రాలేదు, ఇమ్మీడియట్గా నాకు Login Id ఇవ్వండి అని. దాన్ని బేస్ చేసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి ప్రతిసారి. దాన్ని ఒక నోట్స్లో మంచిగా రాసి పెట్టుకోండి, ఎవ్వరికి చూపించకండి, అది ఎవరికి చెప్పకండి. ఎందుకంటే వాళ్ళు లాగిన్ అయి చేంజ్ చేశాను అనుకోండి, మీ ఫ్యూచర్ ఇబ్బందిలో పడుతుంది. ఓకే, మీ ఫ్రెండ్స్ కూడా ఇవ్వకండి, నేను చేంజ్ చేస్తా, నేను మా ఫ్రెండ్ని ఇబ్బంది పెడతా, ఇటువంటి ఓకే, అబ్నార్మల్ థింకింగ్ కొద్దిమందికి ఉంటే ప్రాబ్లం అనమాట. సో ఇది ఇమ్మీడియట్గా తీసుకోండి. నెక్స్ట్ ఇది చెప్పాను ఆల్రెడీ, 2 సైడ్స్. మొబైల్ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్, యూజ్ చేసేదే ఇవ్వండి, అది వర్క్ చేస్తూ ఉండాలి. ఓకే, రీఛార్జ్ చేసి అన్ని జాగ్రత్త పెట్టుకోండి, క్లియర్గా నెగ్లెక్ట్ చేయకండి. Mail ID, mobile number, account మీవే ఉండాలి. ఓకే, certificates అన్నీ స్కాన్ చేసి పెట్టుకోండి. ఇదండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నా, 10th నుంచి అన్ని certificates ఇస్తారు. లాస్ట్కి ఆర్ఓసి చూసుకోవాలి, Login Id అక్కడే హెల్ప్ సెంటర్ దగ్గరనే ఉండి తీసుకోవాలి, బయటికి రావాలి. తర్వాత స్టెప్స్ నేను మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నా, పిహెచ్సి ఈ స్పెషల్ కేటగిరీ క్యాండిడేట్స్కి సెకండ్ ఫేజ్ తర్వాత సెకండ్ ఫేజ్కి ఫైనల్ ఫేజ్కి చెయ్యరు, ఇప్పుడే కంప్లీట్ చేసుకోండి. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీటి తర్వాత నేను web options list, sports quota వీటి గురించి okay web options list, sorry, ఆ web options list, sports quota all updates ఇది ఆల్రెడీ చెప్పాను కదా. ఈ స్పోర్ట్స్ కోటా ఎన్సీ వీళ్ళది ముందే కంప్లీట్ చేసుకోండి reservation. Web options list all updates మీకు ఇస్తాను. All the very best. And ఎవరైనా స్టూడెంట్కి 1 lakh plus rank ఉంటే నర్వస్ కాకండి, నాకు నార్మల్ కాలేజ్ వస్తుందేమో సార్ అని బాధపడకండి. మీకు వచ్చిన ఆ కాలేజీలో కష్టపడి చదివి పాస్ అయ్యి స్కిల్స్ డెవలప్ చేసుకోండి, మీ లైఫ్ సూపర్గా ఉంటుంది. మీ ఫ్రెండ్కి, మా ఫ్రెండ్కి విఎన్ఆర్ కాలేజ్ వస్తుంది సార్, నాకేమో నార్మల్ కాలేజ్ వస్తుంది, ఫుల్ డిసప్పాయింట్ అనిపిస్తుంది, ఇంట్రెస్టే వస్తలేదు, ఇలా థింక్ చేయకండి. బీటెక్ కాలేజ్ మీకు జాబ్ ఇవ్వదు, కాలేజు కొంచెం సోర్స్ చూపిస్తుంది, ఈ కంపెనీలు రమ్మంటుంది మంచి కాలేజెస్ అయితే. మీ దగ్గర స్కిల్ ఉంటే ఓకే, మీ దగ్గర పెద్ద జాబ్లో జాయిన్ అవుతారు. నర్వస్ కాకండి, యాక్టివ్గా జాయిన్ అవ్వండి. లాంగ్ టర్మ్ అనే ప్రాసెసే పెట్టుకోకండి. లాస్ట్ ఇయర్ కొద్దిమంది లాంగ్ టర్మ్ చేసి లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ వచ్చింది ఈసారి ర్యాంక్ కొద్దిమంది స్టూడెంట్స్కి. సో మీరు లాంగ్ టర్మ్ చేయకండి, EAPCET ద్వారానే జాయిన్ అవుదాము అనుకుంటే లాంగ్ టర్మ్ వద్దు, ఓకేనా? సో లాంగ్ టర్మ్ ప్రిఫరెన్స్ ఇవ్వకండి. ఈ 1 ఇయర్ని మీ స్కిల్స్ పెంచుకోవడానికి యూజ్ చేసుకోండి, గట్టిగా కష్టపడండి, లైఫ్లో సూపర్ సక్సెస్ వస్తుంది మీకు. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. చిన్న అప్డేట్ ఉన్న క్లియర్ ఇన్ఫర్మేషన్స్ అప్లోడ్ చేస్తాను. మీరు కాలేజ్లో జాయిన్ అయినంత వరకు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, సజెస్ట్ చేయండి వేరే వాళ్ళకి. Thank you for watching. అంతవరకు మనం నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న. జాగ్రత్తగా చేసుకోండి సర్టిఫికేట్ వెరిఫికేషన్. Thank you.